నమస్తే అండి. నేను ratnapilla. పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాంధ్రకి చెందిన సిద్ధు అనే అబ్బాయికి ఎందుకు ₹1,00,000 ఇచ్చారు? అతనితో ఆ సైకిల్ ఎక్కి అతను ఎందుకు ప్రోత్సహించారు? దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. ఉత్తరాంధ్రకి సంబంధించిన కొత్త వలస విజయనగరం జిల్లాలో ఉంది. సిద్ధు అనే ఒక అబ్బాయి కాలేజీకి దూరం అవుతుంది అని తన నైపుణ్యాన్ని ఉపయోగించుకొని బ్యాటరీతో నడిచే ఒక సైకిల్ని అబ్బాయి రెడీ చేసుకున్నాడు. సో ఇంజన్ లేకుండా బ్యాటరీతో నడిచే సైకిల్ ఇది. సో 3 గంటలు కనుక దీన్ని ఛార్జ్ అనేది చేస్తే సుమారుగా 80 గంటలు దీనిలో ప్రయాణం చేయొచ్చు అని చెప్తున్నారు. సో ఇది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అతను తన టాలెంట్ని ఖచ్చితంగా మనందరం కూడా మెచ్చుకుని తీరాలి. అలా సోషల్ మీడియాలో వైరల్ అయ్యి అవుతూ ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళింది. సో పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఆ అబ్బాయిని పిలిపించుకున్నారు. సో ఆ అబ్బాయి వెనుక కూర్చోబెట్టుకుని సైకిల్ కూడా నడిపిన విజువల్స్ని మనం కూడా చూసాం. సో ₹1,00,000 ఆ అబ్బాయికి ప్రోత్సాహకాన్ని ఇచ్చారు అని చెప్పుకోవచ్చు. ఇంకా గొప్పగా ఎదగాలి, ఇంకా ఎన్నో సాధించాలి అని ఆయన అభినందించడం కూడా మనం చూసాం. ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే ఒక టాలెంట్ని ప్రోత్సహించడం, అభినందించడం అనేది ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం. సో అది అలాంటి లక్షణాల్లో ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందే ఉంటారు, ఎప్పుడు సహాయ సహకారాలు చేస్తూనే ఉంటారు. సో మరొక్కసారి ఆయన నిరూపించుకున్నారు. ఏ సహాయం కావాలన్నా నాకు చెప్పు, నేను నీకు ఎదుగుదలకి నేను ప్రోత్సాహాన్ని ఇస్తాను, నీకు నేను తోడ్పాటుని ఇస్తాను అని ఒక భరోసాని కూడా ఆ అబ్బాయికి ఇచ్చారు. సో ఆ అబ్బాయి ఇంకొకటి ఏంటి అంటే గ్రాసరీకి సంబంధించిన ఒక యాప్, గ్రాసరీ గురు అనే ఒక వాట్సాప్ గ్రూప్ని కూడా ఆయన క్రియేట్ చేసుకొని దాంతో బిజినెస్ని కూడా స్టార్ట్ చేయడం చూసాము. సో పవన్ కళ్యాణ్ గారు దాన్ని పరిశీలించి ఆ అబ్బాయి యొక్క టాలెంట్ని మెచ్చుకొని ఇంకా నువ్వు ఎదగాలి అని బ్లెస్సింగ్స్ ఇవ్వడం కూడా మనం చూసాం. నిజంగా అబ్బాయి చదువుకుంటూనే ఒక ఉపాధిని సృష్టించుకున్నాడు. పొల్యూషన్ని తగ్గించడం కోసం బ్యాటరీ సహాయంతో నడిపే ఒక సైకిల్ని తయారు చేసుకున్నాడు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ అనేది చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థితికి రాగలుగుతారు. అలాగే ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇంకొంతమంది ముందుకొచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఉద్యోగమే కాదు, ఎక్కడ వనరులుంటే దాన్ని ఉపయోగించుకుని ఒక ఉపాధిని కల్పించుకోవడం కూడా ఒక గొప్ప ఆలోచన. సో చిన్న వయసులోనే ఆ అబ్బాయికి ఉపాధిని కల్పించుకోవడం కావచ్చు, 10 మందికి ఆదర్శంగా నిలిచే విధంగా ఆ అబ్బాయి ముందుకెళ్తున్నాడు. సో కాబట్టి పిల్లల్లో కూడా ఒక క్రియేటివిటీ ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని మనం గుర్తించాలి, ఎంకరేజ్ చేయాలి. జాబు ముఖ్యమే, కానీ జాబే కాకుండా వాళ్ళ యొక్క టాలెంట్ను కూడా ఎంకరేజ్ చేస్తే పిల్లల్లో కూడా మానసిక వికాసం అనేది పెరుగుతుంది. సో సాధించాలి అన్న ఒక ఉత్సాహం కలుగుతుంది. పిల్లలు కూడా ఎప్పటికప్పుడు మంచి స్నేహాలు చేస్తున్నారా లేదా అని కూడా తల్లిదండ్రులు గమనిస్తూనే ఉండాలి. సో వాళ్ళని క్రీడల్లో సపోర్ట్ చేస్తూ ఉండాలి, ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. సో ఎప్పుడైతే అలా చేస్తామో వాళ్ళు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఎదుగుదలకి తోడ్పడుతుంది. సో తప్ప ఎప్పుడు కూడా ర్యాంకులే పరమావధి కాకుండా ప్రెజర్ని పెట్టకుండా, టెన్షన్ పెట్టకుండా వాళ్ళకి నచ్చిన విధంగా ముందుకు వెళ్ళేలాగా కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. వాళ్ళకున్న టాలెంట్తో భవిష్యత్తులో వాళ్ళకి ఒక సొసైటీ వాళ్ళ సొసైటీ కావచ్చు, దేశానికి కావచ్చు, ఉపయోగపడే విధంగా మలచాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. అలాగే ఉపాధ్యాయులు కూడా ఉంది. సో, ఇలాంటి పిల్లల్ని ఎంకరేజ్ చేసిన పవన్ కళ్యాణ్ గారు గొప్ప నాయకుడిగా మరొక్కసారి ఆయన నిరూపించుకున్నారు అని చెప్పుకోవచ్చు.